హాయ్ అండి, welcome back to Amma family vlog. నేను మీ శోభని. ఏంటి శోభ మాడిపోయిన నిమ్మకాయలతో ఏం చేశాను అనుకుంటున్నారా? పాడైపోయిన నిమ్మకాయలు ఉడకపెట్టి ఇలా దేవుణ్ణి తోమేనండి. ఎందుకంటే ఆడవాళ్ళకి ఇలాంటి పనులన్నీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఇంట్లో అందరూ చేసే పనే. అయితే నేను ఆ నిమ్మకాయలు ఎండిపోయి పాడైపోతే వాటిని బాయిల్ చేసి ఇవన్నీ తోముకున్నాను అనమాట. ముందు దేవుణ్ణి సెట్ చేసేసుకున్నాం అనుకోండి, ఒక పని అవుతుంది. పొద్దుటే లేచి దేవుణ్ణి సెట్ చేసుకుని ఏదో మనకున్న దాంట్లోనే అన్నీ సెట్ చేసి పూజ చేసుకుని అప్పుడు వంట మొదలెట్టాలి. అయితే నేను ఈరోజు మార్నింగ్ నుంచి చేసిన పని చెప్తున్నాను. రాత్రే నిమ్మకాయలు ఉడకపెట్టి పెట్టాను. పొద్దుటే లేచి మా ఇత్తడి సామాను తోమడంతో సరిపోయింది. ఎంత తోమినా తెల్లగా రావండి. ఆ తర్వాత ఇలా సెట్ చేసేసుకున్నాను. ఇలా దేవుడి దాంట్లో గవ్వలు వేయిస్తే చాలా మంచిదని చెప్పారు. ఎందుకంటే చిల్లి గవ్వ లేకుండా బ్రతకలేం కదా, అందుకని గవ్వలు కంపల్సరిగా వేసుకోవాలి. అంతేకాదండి, దేవుడికి పూజలో పాలు తేనె కంపల్సరిగా పెట్టాలి. మనం ఎలా దేవుడు రోజు భోజనం చేస్తున్నామో అలాగా మన కిడ్నీలు మనం జాగ్రత్త పెట్టుకోవాలన్నా మనకి ఖచ్చితంగా కావాల్సినవి కాల్షియము, పొటాషియము, విటమిన్ ABC, ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ కొత్తిమీర పచ్చడి నేను ఎలా చేస్తున్నానో మీకు చెప్పబోతున్నాను అనమాట. శరీరంలో ఉండే మన శరీరం నిగనిగలాడాలన్నా, కొంచెం గ్లో రావాలన్నా కూడా చక్కగా కొత్తిమీర బాగా వాడాలండి. అయితే సీజన్లో వచ్చే కొత్తిమీర మరీ ఆరోగ్యకరం కదా. నేను ఈరోజు కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో నేను చూపెడుతున్నాను. ముందు కొత్తిమీర 3 కట్టలు తీసుకున్నాను, 5 కట్టలు తీసుకున్నాను. 5 కట్టల్ని కడిగి ఎండలో పెట్టాను. తర్వాత చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేశాను. అంటే కాడలు కూడా ఉంచుకోవాలండోయ్, ఆకులు మాత్రమే కాదు, ఆ కాడల్లోనే అసలైన బలం ఉంటుంది. ఎందుకంటే వాటిని మనం అలా వాడితే ఎన్నో వ్యాధుల్లోకి మనం చెక్క పెట్టవచ్చు అనమాట. పర్టికులర్లీ మనకి చాలామందికి ప్రాబ్లం ఏంటంటే కిడ్నీలో రాళ్ళు, అవి రాకుండా చేస్తానికి ఇది ఉపయోగపడుతుంది. కొత్తిమీర ఇంత ఆరోగ్యమైనది కాబట్టి నేను నిలవ పచ్చళ్ళలాగంటే కనీసం 10 రోజులకి అలా చేసుకుంటానన్నమాట. ఈరోజు నేను కొత్తిమీర పచ్చడి ఎలా చేస్తానో మీకు చూపెట్టబోతున్నాను. ఇదిగో కొత్తిమీరని ఇలా చక్కగా కట్ చేసేసి ఒక పక్కన పెట్టుకున్నాను. మెత్తగా చక్కగా, కొంచెం పెద్దగా అయినా పర్వాలేదు కానీ నీట్గా కడిగాక ఇలా పెట్టుకున్నాను అనమాట నేను.
తర్వాత కొత్తిమీర అంతా ఇలాగ చక్కగా ఎక్కడ ఇది లేకుండా ఎండిపోయిన ఆకులు ఉంటే తీసేసి జాగ్రత్తగా పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం చింతపండు ముందు వేసుకోవాలని నానపెట్టుకోవాలి. వేడి నీళ్ళలో నానపెట్టి ఉంచుకున్నాను అనమాట చింతపండు. తర్వాత అది రెడీగా ఉంచుకోవాలి పక్కని. కుక్కర్ కూడా పెట్టేశానండి. ఇప్పుడు కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకుని అందులో, ఎందుకంటే కొత్తిమీర ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని కొత్తిమీర వేసి నూనెలోని ఎర్రగా వేయించాను. వేయించాక దాంట్లో మీరు చూడండి ఎలా చేస్తానో మీకే తెలుస్తుంది. చాలా రుచిగా ఉంటుంది. మేము ఇడ్లీలోకి, చపాతీల్లోకి, అన్నంలోకి, దోశల్లోకి, అన్నిట్లోకి పచ్చడి మేము తింటామండి. ఎర్రగా వేయించాలి కొంచెం కొత్తిమీర. అలా ఎర్రగా అంటే నల్లగా కాదు, మామూలుగా కొంచెం గ్రీనరీ ఉండేటట్టే వేయిస్తాను. అయితే ఇందులో చింతపండు, బెల్లం అన్నీ పడతాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎర్రగా వేయించాలి ముందు చింతపండు వేసి. దీన్ని దగ్గరకు వచ్చాక ఇగో ఇలాగ అయిపోయాక ఇందులో చింతపండు వేస్తాను అనమాట. చూసారు కదా, కాడలు కూడా ఉన్నాయి. వాటిని పక్కన అలాగ ఉంచుకునే వెయ్యాలన్నమాట. దాంట్లోనే నేను ఉప్పు, చింతపండు వేసేస్తాను. తర్వాత పోపు తీసుకుంటాను. వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకుని శుభ్రంగా ఒలిచి పెట్టాను అనమాట. సన్న సన్న ముక్కల్లా చేశాను. చేసి మామూలు మన పోపు ఉంటుంది కదా, ఆ పోపులాగే పసుపు కూడా వేసాను. ఇందులో ఉప్పు వేసాను, పసుపు వేసాను. పెద్దవాళ్ళం అయిపోయాక అన్నీ వరుసగా చెప్పడం కన్నా చెయ్యడమే ఈజీ అండి. ఎందుకంటే అన్నీ వేసాక ఆ వేడి దాన్ని ఓ పక్కన పెట్టేయాలన్నమాట. చల్లారాలి. చల్లారితే కానీ మిక్సీ చేయలేము. కారం దానికి ఎంత కావాలో అంతే కారం వేయండి. ఎందుకంటే ఎర్ర కారం వేసుకుంటే చాలా బాగుంటుందని. ఈ 2 ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఒలిచి పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. ఇవన్నీ ఓ పక్కన పెట్టాలి. ఇప్పుడు మినపప్పు, ఆవాలు, జీలకర్రతో పాటు వెల్లుల్లి అవన్నీ వేగనిచ్చి ఒక దాంట్లో పక్కన పెట్టేశాను. చక్కగా వేగిపోయాక పచ్చడి రుబ్బి పెట్టానండి. ఎండుమిరపకాయలు పోపేస్తే అబ్బా ఏం రుచో చెప్పలేమనుకోండి. ఇది నేను కొత్తిమీర పచ్చడి. ఇప్పుడు ఇంకో మంచి ఐటెం మీకు చూపెట్టబోతున్నాను. గుమ్మడికాయలో ఉండే పీచు, క్యాలరీలు తక్కువ, ఆకలి వేయకుండా, వెయిట్ పెరగకుండా, ఎన్నో ఎన్నో మలబద్ధకం కంట్రోలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మేము కూర వండుకున్నామండి. ఇది కూడా ఇవన్నీ ఆరోగ్యమైనవే తింటూ ఉంటాంలేండి మేము. అందరూ అలాగే తింటారు, కానీ నేను ఒకసారి చెప్తున్నాను అంతే. ఈరోజు సాంబార్ కూడా చేశానండి. ఇవి మా ఐటమ్స్ అన్నమాట. ఈరోజు సింపుల్గా చేశాను చూడండి.